పుట్టినరోజు శుభాకాంక్షలు గిరన్న. నేను ఓనికి తెలియదు, పది మంది గుర్తుపడుతున్నా అంటే నీ వల్లనే. Thank you Giranna.
నమస్కారం గిరి సారు, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు సంతోషంగా ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము.
గిరన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. నేను ఎలా ఉండటోని ఎలా నన్ను ఎలా ఉంచారన్న, అలా మీకు వల్ల అసలు మర్చిపోవాలన్నా. అసలు నేను దేనికి పనికిరాదు అనుకున్నా, కానీ నన్ను తీసుకొచ్చి ఇది కాదురా నీ లైఫ్ ఇట్లా అనేసి నన్ను సేవ చేస్తున్నారు. Thanks అలా. ఇలాంటి పుట్టినరోజులు మరి మీరు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటూ.
గిరిబాబు పుట్టినరోజు శుభాకాంక్షలైనా నా తండ్రిగా నా దీవెనలు మీరు అందుకోవాలని కోరు నన్ను తీసుకొచ్చి ఒక కొడుకులా నన్ను అన్ని విధాలా ఆదరించినావు.
Giri sir, many more happy returns of the day. చదువుకున్నా కూడా జీవితం లేని నేను నన్ను తీసుకొచ్చి ఇక్కడ నాకు జీవితం ఇచ్చి చాలా సంతోషం సార్. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటూ.